నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. nara lokesh గారు మరోసారి తన మంచి మనసు చాటుకున్నారు. కార్యకర్తలకు నేనున్నానంటూ భరోసా కల్పిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కార్యకర్తలకు ఏ చిన్న అవసరం పడినా స్వయంగా తానే స్పందిస్తున్నారు, సహాయం చేస్తున్నారు. పార్టీ కోసం ప్రాణాలు అర్పించిన కార్యకర్తల కుటుంబాలకు పెద్ద దిక్కుగా నిలిచి ఆత్మస్థైర్యం నింపుతున్నారు. తాజాగా పల్నాడు జిల్లా రొంపిచర్ల మండల టీడీపీ అధ్యక్షుడు మాజీ ఎంపీపీ వెన్న బాలకోటిరెడ్డి కుటుంబ సభ్యులను ఉండవల్లి నివాసానికి పిలిపించుకొని వారితో భేటీ అయ్యారు nara lokesh గారు. బాలకోటిరెడ్డి గతంలో వైసీపీ గోండాల చేతిలో హత్యకు గురయ్యారు. ఈ సందర్భంగా పార్టీకి బాలకోటిరెడ్డి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు లోకేష్ గారు. వెన్న బాలకోటిరెడ్డి సతీమణి వెన్న నాగేంద్రమ్మ, బాలకోటిరెడ్డి సోదరుని కుమారులు వెన్న నరసింహారెడ్డి, వెన్న రామకృష్ణారెడ్డిలతో లోకేష్ మాట్లాడారు. నేనున్నానంటూ వారికి ధైర్యం కల్పించారు. బాలకోటిరెడ్డి హత్యకు సంబంధించి విషయాలు నాగేంద్రమ్మ ఆరోగ్యంపై అడిగి తెలుసుకున్నారు. హత్య కేసు నిందితులు స్వేచ్ఛగా సంచరిస్తారని, కేసును పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా బాలకోటిరెడ్డి కుటుంబ సభ్యులు nara lokesh గారు విజ్ఞప్తి చేశారు. ఆర్థికంగా చాలా నష్టపోయామని, ఉపాధి హామీ, గృహ నిర్మాణం బిల్లులు పెండింగ్లో ఉండడంతో పాటు తాము నివసిస్తున్న ఇల్లు తాకట్లో ఉందని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. బాలకోటిరెడ్డి కుటుంబానికి జీవితాంతం అండగా ఉంటానని భరోసా ఇచ్చారు లోకేష్ గారు. కార్యకర్తలకు లోకేష్ గారు పార్టీ ప్రాధాన్యత ఇస్తుండడంతో శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతుంది. గతంలో వైసీపీ నేతల చేతిలో హత్యకు గురైన మరో టీడీపీ కార్యకర్త thota chandraiah కుటుంబానికి సైతం ప్రభుత్వం అండగా నిలిచింది. చంద్రయ్య కుమారుడు వీరాంజనేయులకు శాశ్వత ఉద్యోగం కల్పించాలని నిర్ణయం తీసుకుంది. thota chandraiah పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండలపాడుకు చెందిన టీడీపీ కార్యకర్త. గత ప్రభుత్వ హయాంలో వెల్దుర్తి మండలం ఎంపీపీగా ఉన్న చింతా శివరామయ్య, అతని కుమారుడు ఆదినారాయణలు 2022 జనవరి 13న చంద్రయ్యను దారుణంగా నడి రోడ్డుపై హత్య చేశారు. చంద్రయ్య బైక్పై వెళ్తుండగా అడ్డగించి నడి రోడ్డుపై కత్తులతో దాడి చేశారు. గొంతు కోసి చంపారు. చంపే ముందు జై జగన్ అనాలని డిమాండ్ చేశారు. అయినా సరే చంద్రయ్య వినిపించుకోలేదు. జై టీడీపీ అంటూ ప్రాణాలు కోల్పోయారు.